నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ సబ్ రిజిస్టర్ కార్యాలయ పరిధిలో కొందరు స్టాంప్ రైటర్లు అధిక ధరలకు స్టాంపులను విక్రయిస్తున్నట్లు కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలు అవాస్తవమని ఆళ్లగడ్డ సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ స్పష్టం చేశారు. తమ కార్యాలయంలో సోమవారం సాయంత్రం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ప్రభుత్వం రెండు పాయింట్ సున్నా విధానం ద్వారా ఈ స్టాంపింగ్ ను విధానాన్ని కూడా అమలు చేస్తుందని, ఈ విధానం వచ్చిన తర్వాతే ఎటువంటి లొసుగులకు తావులేదని సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ తెలిపారు. ఈ స్టాంపింగ్ విధానం ద్వారా ఆళ్లగడ్డ పరిధిలో పన్నెండు మంది స్టాంప్ రైటర్లకు లైసెన్సులు జారీ చేయడం జరిగిందన్నారు. ఈ స్టాంపింగ్ కు సంబంధించి జిల్లాకు నర్సిరెడ్డి అనే వ్యక్తి మేనేజర్గా ఉన్నారన్నారు. ఈ స్టాంపులను ఎవరైనా కూడా అధికారులకు విక్రయిస్తే మేనేజర్ దృష్టికి కానీ లేదంటే తమ దృష్టికి కానీ తీసుకుని రావాలన్నారు. స్టాంపులను అధిక ధరలకు విక్రయించినట్లు తెలిస్తే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే వారి లైసెన్సులను రద్దు చేస్తామని సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ హెచ్చరించారు. ఎక్కడైనా ఏదైనా లోటుపాట్లు ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన సూచించారు. మ్యారేజ్ రిజిస్టర్ కూడా ఆన్లైన్ విధానం ద్వారానే దరఖాస్తులు చేసుకోవాలని ఆయన సూచించారు. మ్యారేజ్ సర్టిఫికెట్ల విధానంలో కూడా ఎక్కడ ఎలాంటి అవకతవకలు జరిగేందుకు ఆస్కారం లేదని, ప్రభుత్వం నిర్దేశించిన చలానా మాత్రమే చెల్లించాలని, ప్రజలకు ఏమైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకుని వస్తే చర్యలు తీసుకుంటామని సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ పేర్కొన్నారు.
పెట్టడానికి కారణం ఏమంటే, సబ్ రిజిస్టర్ కార్యాలయం మీద కొన్ని ఆరోపణలు పేపర్ న్యూస్లో కొన్ని వచ్చినాయి. కలెక్టర్ గారి దగ్గర కూడా మేము దానికి సమాధానం చెప్పడం జరిగింది. మనకు నాన్ జ్యుడిషియల్ స్టాంపు ప్రభుత్వము ప్రస్తుతము సప్లై లేదు కాబట్టి గవర్నమెంట్ ఈ స్టాంపింగ్ వ్యవస్థను తీసుకొని వచ్చింది రాష్ట్ర ప్రభుత్వము. ఈ స్టాంపింగ్లో ఇక్కడ దగ్గర దగ్గర పన్నెండు మంది మన ఆళ్లగడ్డ డివిజన్లో పన్నెండు మంది స్టాంప్ వెండర్లు ఉన్నారు. ఈ స్టాంపింగ్ విక్రయించే విక్రయదారులు వీరు అధిక మొత్తంలో స్టాంపులు విక్రయిస్తున్నారనే ఆరోపణల మీద మాకు కొన్ని నో మా నోటీసు కొన్ని వచ్చినాయి. కానీ మేము విచారిస్తే వాళ్ళు మాకు పబ్లిక్ విచారి పబ్లిక్ ద్వారా కంప్లైంట్స్ రాలేదు, పేపర్ ద్వారా కంప్లైంట్ రావడం వల్ల వాళ్ళని అందరినీ పిలిచి విచారించడం జరిగింది. ఇక్కడ కాకపోతే వాళ్ళు మేము విక్రయించడం లేదనే స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. పబ్లిక్ పబ్లిక్తో వాళ్ళు అధిక మొత్తంలో ఏదైనా స్టాంపులు విక్రయిస్తే విక్రయించినట్లు తెలు.